Hi friends, welcome back to our channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను బాగున్నా. bigg boss అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? bigg boss చూస్తారా? రండి ఫ్రెండ్స్ లైవ్లోకి ఎవరైనా ఉంటే. Happy Sunday. నాకైతే bigg boss అంటే చాలా ఇష్టము. bigg boss programme కూడా పోదామని ఉంది, కానీ అవకాశం వస్తుందో రాదో. హాయ్ ఫ్రెండ్, ఎవరో ఒకరు వచ్చారు, కామెంట్ చేయండి. bigg boss అంటే ఇష్టమా మీకు? ఒకరు వచ్చిర్రు పోయిండ్రు. కామెంట్ చేయండి friends. Happy Sunday. Bigg Boss start అవుతుంది, బాగుంటుంది friends. bigg boss time waste అని కాదు, కానీ అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడుని తీసుకోకుండా మంచిని తీసుకోవాలన్నమాట. అందరు కలిసి ఉంటారు కదా. లైవ్లోకి రండి ఫ్రెండ్స్. ఉన్నారా ఎవరన్నా లైవ్లో? bigg boss అంటే ఇష్టమా మీకు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. bigg boss night 9:30కు స్టార్ట్ అవుతుంది, 10 గంటల వరకు, అంటే చీకటి అయినాక స్టార్ట్ అవుతుంది. కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందులో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. కానీ మంచిని తీసుకుంటే బాగుంటుంది, చెడుని తీసుకోవద్దు అనమాట. అంటే సమాజంలో కూడా అందరు ఉంటారు కదా అన్నట్టు ఆ షోలో చూపిస్తారనమాట. రకరకాల మనుషులు ఉంటారు. మనము జీవితంలో ఎవరి తీసుకొని ఏ దారిలో పోతే అదనమాట. అంటే చెడ్డలను అనుకరిస్తే చెడ్డ దారిలోనే పోతాం, మంచోళ్ళని అనుకరిస్తే మంచి దారిలో పోతాం అనమాట. మోసం చేసేటోళ్ళు ఉంటారు. అవన్నీ మనకు బిగ్ బాస్లో చూపిస్తారు ఫ్రెండ్స్. అందుకే నాకు bigg boss అంటే ఇష్టం. మీకు ఇష్టమా ఫ్రెండ్స్? ఒక్కరు ఇద్దరు వచ్చారు, కామెంట్ చేయండి. యాకూబ్ హాయ్. bigg boss అంటే ఇష్టమా మీకు? కామెంట్ చేయండి. కొందరు అసలు bigg boss waste అంటారు. దాన్ని చూస్తే అర్థమవుతుంది దాంట్లో ఎంత ఇన్ఫర్మేషన్ ఉంటుందంటే, మనం నిజ జీవితంలో సమాజంలో బతుకుతుంటే మనకి ఏమేమి ఎదురైతాయి అనేది bigg boss show 100 రోజుల షోలో చూపిస్తారనమాట. మన జీవితం మొత్తము మనకు రకరకాల మనుషులు ఉంటారు, రకరకాలుగా మోసం చేస్తారు, నమ్మిస్తారు.
అట్లా మనకు bigg boss show ద్వారా అర్థమవుతుంది అనమాట. జీవితం అంటే ఇట్లా ఉంటుంది, ఇట్లా మోసం చేస్తారు, ఇలాంటి రకరకాల మనుషులు ఉంటారు, మనము అందులో చెడ్డవారు ఉంటారు, ఆ దారిలో పోవద్దనమాట. ధర్మంగా మాట్లాడేటోళ్ళు ఉంటారు, అన్యాయంగా మాట్లాడేటోళ్ళు ఉంటారు. ఇక్కడ ఎక్కడ తీసుకుపోయి చెప్తారు, అక్కడ ఇక్కడ తీసుకొచ్చి చెప్తారు. ఇవన్నీ మనకు bigg boss show ద్వారా చూపిస్తారు ఫ్రెండ్స్. అందుకే నాకు bigg boss show అంటే చాలా ఇష్టం. నేను వెళ్ళలేదు, వెళ్ళాలనుకుంటున్నా కానీ మొన్న అవకాశం ఇచ్చారు సామాన్యులకు. అయితే నేను అప్లై చేసుకుందామని పోయినా. అందులోకి పోతే ఒక వీడియో కావాలన్నారు, 3 మినిట్స్ వీడియో కావాలన్నారు. అది నేను 3 మినిట్స్ మాట్లాడి అప్లోడ్ చేస్తే పోలేదు. అది 50 mm అడుగుతుంది. 50 mm అంటే ఎట్లా పంపించాలో నాకు అర్థం కాలేదు. మస్తు కష్టపడ్డా 5-6 రోజులు. నా ఫోన్లో స్టోరేజ్ చూపించింది. స్టోరేజ్ అంటే ఉన్న ఫోటోలు, ఉన్న వీడియోలు నాకు అన్నీ మొత్తం డిలీట్ చేసిన అనమాట. అయినా ఆ వీడియో అప్లోడ్ కాలేదు నాది. నేను మాట్లాడింది మీరు ఎందుకు bigg boss రావాలనుకుంటున్నారో చెప్పి 3 మినిట్స్ వీడియో మాట్లాడి పంపించమని చెప్పారు. సామాన్యులు అవకాశం ఇచ్చారనమాట. నేను అట్లా మాట్లాడి పంపిస్తే అది అసలు అప్లోడే కాలేదు. 50 mm 50 mm అంటుంది. ఆ 50 mm అంటే ఎన్ని మినిట్స్ అనేది 3 మినిట్స్ అని చెప్పారు. చెక్ చేసుకుంటే ఆ 3 మినిట్స్ పక్కా పంపించిన నేను, కానీ తీసుకోలేదు. మస్తు కష్టపడ్డా కానీ అది అప్లై రాలేదు. మస్తు బాధపడ్డా. అందుకే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా, కనీసం ఫేమస్ అయ్యి bigg boss వరకు వస్తుందేమో అవకాశం అని ట్రై చేస్తున్నా. Hi friends, how are you? బాగున్నా ఫ్రెండ్. మీరు bigg boss వెళ్ళారా? వెళ్ళలేదు. అంటే అది క్వాలిటీ 50 mm ఏమో ఫ్రెండ్, నా ఫోన్లో అయితే అప్లోడ్ కాలేదు. నా మస్తు కష్టపడ్డా, రాత్రి పగలు అనకట నా ఫోన్లో స్టోరేజ్ అంతా తీసి కష్టపడ్డా కానీ పోలేదు. మంచి అవకాశం పొడగొట్టుకున్నానేమో అనిపించింది. మీరు ట్రై చేసిండ్రా? SPYD MACO అంట, ఏందో ఆయన మీ పేరు ఏందో ఏమో. Next time all the best. Thank you అండి. ట్రై చేసిన నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా అంటే bigg boss first show చూడలేను నేను, సెకండ్ నుంచి చూస్తున్నా, థర్డ్ ఇయర్ నుంచి పోవాలనుకున్నా అనమాట. ఒక్క నిమిషం ఫ్రెండ్, ఒక్క నిమిషం. మధ్యలో డిస్టర్బ్ చేస్తాను, ఎందుకు లైవ్లో ఉన్నారు మాట్లాడకు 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 మాట్లాడకరా నాయన. అంటే గేట్ పెట్టిన మావాడు వచ్చింది అనమాట, తీయాల్సి వచ్చింది. Next time all the best. Thank you అండి. 31 మంది ఉన్నారు లైవ్లో. కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. ఒక్కరు లైక్ చేసిండ్రు.
అరవై ఇట్లా కూర్చో.
మావాడు డిస్టర్బ్ చేస్తున్నాడు, అందుకే మ్యూట్లో పెట్టిన. అట్లా చేస్తాడు, ఏ వీడియో చేయనీయడు, వచ్చి ఏదేదో అడుగుతుంటాడు.
గల్ఫీ మాట్లాడుతాను.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మధ్యలో డిస్టర్బ్ అయింది, గేట్ పెట్టిన, మావాడు వచ్చిండు, గేట్ తీసిన అనమాట. కామెంట్ చేయండి. నేను లైవ్ చేయాలనుకుంటా, లైవ్కి వస్తారో రారా అని భయపడతా. అప్పుడప్పుడు ఆన్ చేసినా కానీ మళ్ళీ బంద్ చేసిన. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ పేరేంటిది? క్వాలిటీ ఉండాలని మెసేజ్ చేసిండ్రు కదా, అక్కడ ఏమొస్తుందంటే SPYDMACO అని వస్తుంది. Village production hi. Wow, married baby. పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు పెద్ద పెద్దగా. ప్రియానా? కానీ అక్కడ స్పెల్లింగ్ వేరే ఉంది. Thank you అండి. లైక్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. bigg boss అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. కొందరు అంటారు అది bigg boss చెత్త అంటారు. మా పెద్దోడు అట్లనే అంటాడు, bigg boss చెత్త అంటే. అది ముందు చూడాలరా, చూస్తే అర్థమవుతుంది bigg boss అంటే ఏంటి. bigg boss అంటే మన నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలు, జనాలు మనకు బయట ఎట్లుంటారు, సమాజం ఎట్లుంది, ఇంత మనం ఎట్లా ఏ తోవలో పోవాలి, ఏ దారిలో పోవాలి అంటే చెడ్డోళ్ళు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, మోసం చేసేటోళ్ళు ఉంటారు. అదంతా మన bigg boss షోలో చూపిస్తారు ఫ్రెండ్స్. అంటే చెడ్డోళ్ళని చూసి వాళ్ళది అట్లా ప్రవర్తన ఉంటుంది, కానీ మనం వాళ్ళ వెంట పోము కదా. వాళ్ళని వీలైతే మారవనికి ప్రయత్నం చేయాలి. మనకు ప్రయత్నం మారనప్పుడు వాళ్ళ దారిన వాళ్ళని పోవనియాలి, వాళ్ళకే ఖరాబ్ అవుతుంది, వాళ్ళే అర్థమవుతుంది.
నాకు ఓ మెల్లగా మాట్లాడు, నాకు వినిపించదు.
నీ మాటలు ఇంట్లో వస్తాయిరా. మావాడు వచ్చి మెల్లగా మాట్లాడు నాతో, నాకు వినిపిస్తుంది.
దండం దిగుతున్నా.
మావాడు సతాయిస్తున్నాడు. Village production okay okay అండి. లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. నలుగురు ఉన్నారు, 31 మంది వచ్చారు. నేను వీడియో డిస్టర్బ్ చేయడం వల్ల మళ్ళీ నలుగురు అయినరు.
పొట్టి బట్టలు వేసుకునేటోళ్ళు ఉంటారు, మంచి బట్టలు వేసుకునేటోళ్ళు ఉంటారు, నిండు బట్టలు వేసుకునేటోళ్ళు ఉంటారు, పిచ్చి పిచ్చిగా రెడీ అయ్యేటోళ్ళు ఉంటారు. అందులో మంచిని తీసుకుంటూ మనము ముందుకెళ్ళాలన్నమాట. అలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది బిగ్ బాస్లో. బిగ్ బాస్ చూస్తేనే మనకి ఇంకా మన నిత్య జీవితంలో ఇలాంటి వాళ్ళు ఉంటారు, మనం ఇట్లా ఎదుర్కోవాలి వచ్చిన సమస్యలను, ఇట్లా ముందుకోవాలి అనేది మనకు బిగ్ బాస్ షో ద్వారా కనిపిస్తుంది. అది చూస్తేనే అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడాలి, 100 రోజులు చూడాలి. చూస్తే దాని గురించి అర్థమవుతుంది. మధ్యలో మధ్యలో వచ్చి మధ్యలో మధ్యలో చూడకుంటే ఆ షో అర్థం కాదు. అందుకే నాకు చాలా ఇష్టం బిగ్ బాస్. మీరు ఎవరైనా ఇందులో బిగ్ బాస్ పోయిన వాళ్ళు ఉన్నారా? కామెంట్ చేయండి. మీరు నా సబ్స్క్రైబర్సా? కామెంట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. బిగ్ బాస్ ఇష్టమా మీకు? ఒకరున్నారు, కామెంట్ చేయండి. ప్రియా, బిగ్ బాస్ ఇష్టమా మీకు? విలేజ్ ప్రొడక్షన్, మీకు బిగ్ బాస్ అంటే ఇష్టమా? కామెంట్ చేయండి ప్లీజ్. ఒక్కరున్నారు, కామెంట్ చేయండి. మా వాడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు, వీడియోలు తీయనియరు అస్సలు. నాకేమో యూట్యూబ్ ఛానల్ అంటే ఇష్టము, మా పిల్లలు తీయనియరు, కానీ నేను అయినా ట్రై చేస్తాను. బిగ్ బాస్ పోదామనే ఇష్టంతోనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. అరుతున్నాడు. లైవ్లోకి రండి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఆన్లైన్లో. బిగ్ బాస్ షో అంటే మీకు ఇష్టమా? వీడియో క్లారిటీగా కనిపిస్తుందా ఫ్రెండ్స్? వీడియో క్లారిటీ కనిపిస్తుందా? వాయిస్ క్లారిటీగా వస్తుందా? కామెంట్ చేయండి.
ఇల్లు పర్యటకు లేదా మీద ఇలవేల మీద
Bigg Boss ఇష్టమా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. మీరు ఏ ఏ సీజన్ చూసిర్రు? మీకు ఏ సీజన్ ఇష్టం? నేను బిగ్ బాస్ గురించి ఇంటర్వ్యూ కూడా ఇవ్వాలనుకుంటున్నా, కానీ ఈసారి టీవీ లేదు మా దగ్గర. అప్పటి వరకు టీవీ తెప్పియాలని ఉంది, ఏమో తెస్తామో తేమో. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, బిగ్ బాస్ అంటే ఇష్టమా మీకు? అసలు బిగ్ బాస్ షో గురించి తెలుసా? బిగ్ బాస్ 9 ఇప్పుడు వస్తుంది. ఏం కూర ఫ్రెండ్స్, తిన్నారా? కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. Happy Sunday. ఏం పని చేస్తుర్రు? ఇంటికాడ ఉన్నారా? చేనుకు పోయినరా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేనుకు పోతే ఏం పంట వేసిర్రు ఫ్రెండ్స్? పంటలు మంచిగా ఉన్నాయా? వానలు మంచిగా ఉన్నాయా? మీ దగ్గర వానలు మస్తు పడ్డాయా? మా దగ్గర అయితే మొన్న వారం రోజులు మస్తు వాన పడ్డది, వాగు పెద్దగా వచ్చింది. ఫస్ట్ ఏమో 2 నెలలు అసలు వాననే లేదు ఫ్రెండ్స్ మా దగ్గర అయితే. మొత్తం పంటలు అంతా పోయినాయి. అవసరం లేనప్పుడు వాన మస్తు పడ్డది. ఇప్పుడు వాము వేసుకునే టైము, వేసుకునేటోళ్ళు వేసుకుంటారు కానీ ఎక్కువ వానలు పడి అది కూడా ఏం చేయలేదు, పంటలు అన్నీ ఖరాబ్ అయినాయి. మీ దగ్గర ఎట్లున్నాయి ఫ్రెండ్స్ పంటలు? కామెంట్ చేయండి. ఈరోజు వాన పడుతుందా మీ సైడు? మా సైడ్ అయితే వాన లేదు, మగులు ఉంది కానీ ఎండ కొడుతుంది. ఏం పంటలు వేసిండ్రు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. పంటలు బాగున్నాయా? పంటలు ఖరాబ్ అయినాయా? ఏమేం పంటలు వేసిండ్రు? బిగ్ బాస్ అంటే ఇష్టమా? బిగ్ బాస్ ఇంటర్వ్యూ ఇస్తా ఫ్రెండ్స్ నేను. పోతే బాగుంటుందా బాగుండదా బిగ్ బాస్కు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రియా లేరా? ప్రియా గారు, విలేజ్ ప్రొడక్షన్ గారు కామెంట్ చేయండి. లైక్ చేయండి. భయం భయం పట్టుకుంటూనే లైవ్ చేస్తున్నా నేను. అందరు వచ్చి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, రండి లైవ్లోకి రండి. Happy Sunday. ఈరోజు సండే రోజు అందరు ఇంటికాడ ఉంటారు అన్నట్టు చేసిన నేను.
ప్రియా, ఏం చేస్తారు మీరు? ఇంటికాడున్నారా? ఎక్కడున్నారు? విలేజ్ ప్రొడక్షన్ గారు, ఏం చేస్తారు మీరు? కామెంట్ చేయండి. మాట్లాడండి, మాట్లాడుకుందాం. తిన్నరా? ఏం కూర? మా దగ్గర పప్పు అన్నం. మీ దగ్గర ఏం కూర? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముగ్గురు ఉన్నారు, కామెంట్ చేయండి. ప్రియా, కామెంట్ చెయ్యు. ఏం కూర మీ తానా? తిన్నావా? లంచ్ అయిందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నా కమ్మలు బాగున్నాయా? ఫస్ట్ టైం ఈ కలర్ కొనుక్కున్నా, ఇప్పుడే వచ్చినాయి. మీషోలో ఆర్డర్ చేస్తే వచ్చినాయి, పెట్టుకున్నా, పెట్టుకొని లైవ్ చేస్తున్నా. కమ్మలు బాగున్నాయా ఫ్రెండ్స్? హాయ్ ధరావత్ మల్లిక గారు, హాయ్. తిన్నారా మల్లిక గారు? నా కమ్మలు బాగున్నాయా? ఇప్పుడే మీషోలో, అంటే మీషోలో బుక్ చేసిన, ఇంతకుముందే వచ్చినాయి, పెట్టుకున్నా. ఫస్ట్ టైం ఈ కలర్. Thank you అండి, thank you. తిన్నారా మల్లిక గారు? ఏం కూర? బిగ్ బాస్ షో చూస్తారా మీరు? మల్లిక, తిన్నారా? ఏం కూర? తిన్నాము. ఏం కూర మల్లిక? నా సబ్స్క్రైబర్ అందరూ పప్పేనా? మా దగ్గర కూడా పప్పే, పప్పు అన్నం. మీరే చేసిండ్రా? ఎవరు చేసిండ్రు పప్పు? వంటలు వస్తాయా మల్లిక మీకు చేయడానికి? బాగున్నాయి ఇవి కమ్మలు, తక్కువ రేటే, 117 రూపాయలే. మీ ఆయన చేసిండా?
మీ ఆయన గ్రేటే. అంటే హెల్ప్ చేయాలి, అబ్బాయిలు కూడా హెల్ప్ చేయాలి. మా ఆయన కూడా చాలా హెల్ప్ చేస్తాడు, అన్ని పనులు హెల్ప్ చేస్తాడు.
అరే ఎందుకు నాకు
మల్లిక, పిల్లలు ఎంతమంది?
చింత.
మల్లిక గారు, పిల్లలు ఎంతమంది? ఆడపిల్లలా మగ పిల్లలా?
6 లక్షలు వస్తుంది, సంచితం ప్లాన్ చేస్తున్నా.
పాప బాబు ఏం చదువుతుర్రు? మల్లిక, పాప బాబు స్కూల్కి పోతుర్రా, చిన్నగా ఉండ్రా? నాకు పిల్లలు ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరు అబ్బాయిలే, పెద్దగా ఉంటారు. పాప ఏం చదువుతుంది, బాబు ఏం చదువుతుండ్రు? ఇంకొక నిమిషమే ఉంటా ఫ్రెండ్స్, ఎందుకంటే నెట్ అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి లైవ్ చేసినప్పుడు అందరు లైవ్లోకి రండి, పాటల సౌండ్ వస్తుంది. Bye friends.